UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
నమస్తే. ఎన్నో ముఖ్యమైన విషయాలు, ఆధ్యాత్మిక విషయాలు మనం మన ఛానల్ ద్వారా ప్రసారం చేస్తూ ఉన్నాం. ఎన్నో వివరణాత్మకంగా వివరణ ఇస్తూ ఉన్నారు ఎంతోమంది గురువులు మన ఛానల్లో ప్రసారం అవుతూ ఉన్నాయి. ప్రతి కార్యక్రమం కూడా విశేష స్పందన లభిస్తుంది. అలాంటి వారిలో ముఖ్యులు, ప్రముఖులు అని చెప్పొచ్చు. ముఖ్యంగా మన తెలుగు భాష మీద చాలా పట్టున్న వ్యక్తి, ఒక డిపార్ట్మెంట్కి ఆయన హెడ్గా వర్క్ చేసి ఓయూ ద్వారా రిటైర్డ్ అయ్యారు ఆచార్య మసం చెన్నప్ప గారు. ఉపనిషత్తుల ద్వారా మనందరికీ పరిచయం ఉన్న వ్యక్తి అయినప్పటికీ ఈరోజు ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడబోతున్నాం. గత కొన్ని రోజులుగా, 2-3 రోజులుగా హాట్ టాపిక్గా నడుస్తోంది లడ్డు. మనకి తిరుపతి లడ్డు చాలా ప్రసాదం, చాలామందికి ఇష్టమైన ప్రసాదం అని చెప్పొచ్చు. మరి దాంట్లో ఆ లడ్డు ప్రసాదంలో ఏవో అపశృతులు ఉన్నాయి అని, ఆల్రెడీ దానికి సంబంధించిన ప్రక్షాళన జరగలేదు అని, గత ప్రభుత్వం పట్టించుకోలేదు అని ఇలా రకరకాలుగా వాదనలు వినపడుతూ ఉన్నాయి. అవి ఎంతవరకు నిజం? నిజంగా అలాంటివి మనం హర్షించదగ్గ విషయమేనా? ఎందుకంటే కలియుగ దైవం అని మనం భావించే ఈ వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి ప్రసాదం కాబట్టి మరి దీన్ని ఏ రకంగా వివరిస్తారు? లడ్డూ ప్రసాదంలో ఉన్నటువంటి ఈ అపశృతి మరి ఎలా వివరణ ఎలా లభిస్తుంది అనేది మసం చెన్నప్ప గారి ద్వారా తెలుసుకుందాం. నమస్కారం అండి.
అమ్మా నమస్తే.
లడ్డూ ప్రసాదం అనేది మనందరికీ ఇష్టం. అసలు తిరుపతి వెళ్తే తిరిగి వచ్చేటప్పుడు లడ్డు లేకుండా ఎవరూ రారు. ఆ ప్రసాదం ఇస్తే అసలు మహాప్రసాదంగా భావిస్తూ ఉంటారు ప్రతి ఒక్కళ్ళు కూడా.
<laughs>
మరి
అవును.
మీరు వివరించండి, లడ్డూ ప్రసాదంలో ఈ అపశృతి అనేది ఏవో వాడకూడని పదార్థాలు వాడారు అని, సరైన నెయ్యి వాడలేదు అని ఇలా రకరకాలుగా వినపడుతూ ఉన్నాయి.
చాలా మీరు
ఎంతవరకు నిజం అంటారు?
చాలా మంచి ఇది హాట్ టాపిక్. ఈరోజు లడ్డు విషయంలో ఏదైతే అపోహలు తలెత్తాయో దానికి కారణాలు కూడా ఉన్నాయి. బహుశా నిప్పు లేనిది పొగ రాదు. కాబట్టి మరి లడ్డు విషయం లోపల ప్రజల్లో ఉన్నటువంటి సందేహాలకు కారణాలు కనిపిస్తూ ఉన్నాయి. కారణాలు కనిపిస్తూ ఉన్నాయి నిజానికి. వాటిని మనం తీసి పారేయడానికి వీలు లేదు అని చెప్పొచ్చు. అసలు దేవాలయం అంటే ఏమిటి? ముఖ్యంగా ఆలయంలోకి వెళ్ళి బయటికి వస్తాం కదా మనం, అప్పటికి ఏమవుతుంది? బూడిద విభూతిగా మారుతుంది. ఇది ఒక ముఖ్యమైనటువంటి అంశం.
రైట్.
తర్వాత నీరు తీర్థం అవుతుంది.
అవును.
తర్వాత ఇక ముఖ్యంగా మనకు బియ్యం అక్షంతలుగా మారుతాయి, ఇంకా కొబ్బరి ప్రసాదం అవుతుంది, పొంగలి నైవేద్యం అవుతుంది. అది చాలా మామూలు విషయం కాదు. కానీ ఆ ఈశ్వరుని ప్రసాదం ఏదైతే ఉన్నదో, ఆ లడ్డు ఉన్నదో, అది కూడా మారిపోవడం ఏంటి లడ్డు కాకుండా? ఏమండి, అది కూడా మారుతుందా? మారదే, లడ్డు లడ్డే కదా. ఏమండి, దాన్ని అది అందరికీ అందే ప్రసాదం కదా. తిరుపతి లడ్డుకు ప్రపంచంలోనే చాలా ప్రసిద్ధి ఉన్నది. విమానాల ద్వారా తిరుపతి లడ్డును విదేశాలకు కూడా పంపే ఏర్పాటు కూడా గత ప్రభుత్వాలు చేశాయి. కానీ ఇటీవల ఏదైతే లడ్డు విషయంలో తలెత్తుతున్నటువంటి విషయాలు ఉన్నాయో దాంట్లో మామూలుగా ఆవు చాలా పవిత్రమైనటువంటిది, శ్రేష్టమైన ఆరాధ్య దైవం అన్నమాట.
పవిత్రమైంది. అవును.
ఆవు కంటే పవిత్రమైనటువంటి జంతువు లేదు. మనిషి కంటే కూడా ఆవే పవిత్రమైనటువంటిది. అసలు భగవంతుడు సృష్టి ఆదిలో మొట్టమొదలు అంటే మనిషి కంటే మొట్టమొదలు ఆవును సృష్టించిచ్చాడు. ఏమండి, అటువంటి ఆవు పవిత్రమైంది. ఆవు పాలు, ఆవు వెన్న, ఆవు పెరుగు, ఆవు నెయ్యి. ఆవు నెయ్యితో స్వచ్ఛమైనటువంటి నెయ్యితో తయారు చేసే లడ్డు కల్తీ అయిందంటే అది ఏమైపోయినట్టు? నిజానికి అది ఆ చేసినటువంటి వాళ్లకు ఇంతంత కాదు, రౌరవాది నరకం ఏమైనా ఉంటే వాళ్ళకి ఆ నరకం దొరుకుతుందేమో అని చెప్పడానికి అవకాశం ఉంది కదా.
<chuckles> ప్రాప్తిస్తుంది.
దాని కల్తీ అనేది ఇప్పుడు ప్రతిదీ కూడా మనం దుకాణానికి వెళ్ళి మంచి నూనె ఇవ్వమంటాం, లేకపోతే ఒక అమ్మాయిని చూడడానికి వెళ్ళి మాకు మంచి అమ్మాయి అయితే మేము చేసుకుంటామంటారు.
చేయకూడదు.
అంతా మంచి మంచి అయిపోయింది. ఇప్పుడు లడ్డు విషయంలో కూడా మాకు మంచి లడ్డును ఇవ్వమని భక్తులు కోరే ఒక దురవస్థ కలిగింది అంటే ప్రభుత్వాలు ఏమి ఎంత నిస్సహాయ స్థితిలో ఉన్నాయో మనకు తెలుస్తూ ఉంది. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వం ఏదైతే ఆ లడ్డు విషయం లోపల శ్రద్ధ తీసుకొని భక్తుల యొక్క మనోభావాలను గమనించి ఏమండి ల్యాబ్కు పంపించి నిజంగా కల్తీ జరిగిందా, ఆ విధంగా జరిగినట్టయితే తప్పకుండా చర్యలు కూడా తీసుకోవడానికి వెనుకంజ వేయకూడదు.
చర్యలు తీసుకోవాలి.
అంతేకాదు, తిరుపతి లడ్డును రక్షించడం అంటే తిరుపతి వెంకటేశ్వరుణ్ణి, తిరుపతిని మనం కాపాడుకున్నట్టు లెక్క అన్నమాట.
రైట్.
కాబట్టి ఆ లడ్డులో వెంకటేశ్వరుడు ఉన్నాడు. ఆ వెంకటేశ్వరుని యొక్క లడ్డు చాలా ప్రీతికరమైనటువంటిది అందరికి కూడా అన్నమాట. అది చాలా రోజులు నిల్వ ఉంచదగినటువంటిది. దానికి ఒక ప్రత్యేకత ఉంది. కాబట్టి అందులో కూడా ఏమి కల్తీ చేస్తే మరి ఏమనాలే? కాబట్టి ప్రస్తుత ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఆ విషయంలో తగినటువంటి చర్యలు తీసుకొని భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా చూడాలని, అంతేకాదు లడ్డుకు కూడా దెబ్బ తాకకుండా చూడాలని నేను కోరుతూ ఉన్నాను.
<laughs> రైట్, చాలా చక్కగా వివరించారండి. అదండి, ప్రభుత్వాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా వివరించాల్సిన విషయం, ఆలోచించాల్సిన విషయం ఇది. భగవంతునికి సంబంధించింది, ముఖ్యంగా ప్రసాదానికి సంబంధించింది, మనందరికీ ఇష్టమైన ప్రసాదానికి సంబంధించిన విషయం. చాలా జాగ్రత్త వహించాలి. గవర్నమెంట్ ఏదైనప్పటికీ గవర్నమెంట్కి సంబంధించిన చర్యలు ఏవైతే ఉన్నాయో గురువుగారు చెప్పినటువంటి విషయాలు తప్పకుండా చర్యలు తీసుకోవాలి. 100% ఇందులో కనుక స్వచ్ఛత లోపించింది అనేది తెలిస్తే చర్యలు తప్పనిసరిగా తీసుకోవాలి అన్నట్టుగా వివరించారు. ఇక ఈ వీడియోని అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేసి. లడ్డూ ప్రసాదాన్ని ప్రసాదంగానే భావించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది ఛానల్. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.